ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడుపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి మరోసారి విరుచుకుపడ్డారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను గుర్తు చేస్తూ కూటమి ప్రభుత్వంపై ఆమె విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయిందంటూ వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకు ఇక శుభం కార్డు పడ్డట్లే. Chandrababu నాయుడు నిన్నటి ప్రజెంటేషన్ ఇందుకు నిదర్శనం అంటూ కామెంట్స్ చేశారు. నీతి ఆయోగ్ రిపోర్టు ముందు పెట్టి డబ్బులుంటేనే పథకాలని నీతి సూక్తులు చెప్పారని విమర్శించారు. పథకాలు కావాలంటే ఆదాయం పెంచాలట, మోకాలికి బోడిగుండుకు ముడిపెట్టినట్లుంది అంటూ Chandrababu నాయుడు తీరు ఉందని ఆమె అన్నారు. నమ్మి అధికారం ఇస్తే రాష్ట్ర ప్రజలను ఘోరంగా మోసం చేశారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 50 లక్షల మంది అన్నదాతలను వంచారని, 80 లక్షల మంది విద్యార్థులకు ద్రోహం చేశారన్నారు. కోటిన్నర మంది మహిళలను మోసం చేశారని ఫైర్ అయ్యారు. 50 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకున్నారని అన్నారు. పథకాలకు ఆర్థిక వెసులుబాటు లేదని, వైసీపీ ప్రభుత్వ ఆర్థిక విధ్వంసమే కారణమని, జగన్ ఆర్థిక ఘోరమే నిదర్శనమని చెప్పే బాబు ఎన్నికల హామీలు ఇచ్చే ముందు తెలీదా ఈ ఆర్థిక విధ్వంసం ఘోరం అని ప్రశ్నించారు. సూపర్ సిక్స్ పథకాల రూపకల్పనలో కనబడలేదా రాష్ట్ర ఆర్థిక భారం అని ఆమె నిలదీశారు.